అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం అండి.
మేడం, అసలు నాగదోషం అంటే ఏంటి? ఈ నాగదోషం అనేది ఎలా కలుగుతుంది? ఫర్ సపోజ్ నేను జాతకాలు అవి చూపించుకోను, కానీ ఒక పూజారి కానీ ఎవరన్నా చెప్పినప్పుడు బాబు నీకు నాగదోషం ఉందని చెప్తూ ఉంటారు. ఇది దేనివల్ల వస్తుంది మేడం? ఈ జన్మలో నేనేం తప్పులు చేయలేదు, కానీ నాకు నాగదోషం ఉందంటారు. ఏ కారణం చేత ఆ నాగజో నాగదోషం అనేది వస్తుంది? అసలు కొంతమంది కళ్ళలో పాములు కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించినప్పుడు వాళ్ళకి దోషం ఉన్నట్ల అది దేనికి సంకేతం మేడం? మీ మాటలో వివరించండి.
మంచిదండి. నాగదోషం అనేది ఏదన్నా ఏడేడు తరాలు అంటారు. ఏడు తరాల నుంచి ఎవరైనా సర్పానికి కీడు చేస్తే సర్పాన్ని ఎవరు కావాలని చంపరు. కానీ ఒక్కొక్కసారి మనకు ఆ పరిస్థితి వస్తూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితిలో మనం సర్పానికి ఏదైనా కీడు చేయాల్సి వస్తుంది. ఏడు తరాల్లో ఈ వంశంలో ఎవరు చేసినా కూడా వీళ్ళందరికీ వర్తిస్తుంది ఈ సర్పం. సర్పానికి కీడు చేస్తుంది, దాన్ని సర్పశాపంగా అది శపిస్తుంది. ఎలా అంటే సర్పాలు రెండు ఒకటిగా కూడి ఆడి ఆడుకుంటున్న టైంలో మనం చూసి దానికైనా రాళ్ళేసి కొట్టి కానీ చిన్నతనంలో తెలిసి తెలియక కొన్ని చేస్తూ ఉంటాం కదా.
తెలిసి తెలియక చేయొచ్చు, కానీ కావాలని కీడు చేసినా కూడా అది వెంటాడుతూ ఉంటుంది ఆ శాపం అనేది.
కావాలని మూర్ఖులు చేస్తారు, మూర్ఖత్వంతో చేసేవాళ్ళు కొందరు ఉంటారు. చాలామంది నేను పల్లెటూరులో నేను చూశానండి, పెద్దవాళ్ళే ఎదిగిన వాళ్ళే మూర్ఖత్వంతో చేస్తారు. చేసి తీరా అవి వెంటబడి వాళ్ళని వెంటాడుతున్నప్పుడు భయపడి మా దగ్గరికి వస్తారు. అమ్మా ఇలా వెంటబడ్డా భయపడ్డాము, ఏమన్నా మంత్రం వేయండి, లేకపోతే ఏదైనా ఇసుక ఎండి మిరియాలు ఎండి అంటూ అసలు వాటి జోలికి వెళ్ళటం దీనికి, ఆ ఇసుకి మిరియాల గురించి ఆశపడటం దీనికి. కాబట్టి తెలిసి తెలియక చేసేవి, తెలిసి చేసేవి. సర్పానికి ఏ ఏది చేసినా కూడా కీడి కీడి. తర్వాత భూమిలో మనం దున్నుతూ ఉంటాడు రైతు అయితే, లేకపోతే ఇప్పుడు వర్కర్ అనుకోండి, ఏదైనా ఫ్యాక్టరీలు నిర్మాణం చేసేటప్పుడు జేసీబీలతో పనిచేయటం కానీ బుల్డోజర్లతో పనిచేయటం కానీ ఇలా చేసేటప్పుడు కూడా మనకి భూమిలో ఎలుకలు కన్నాలు పెడతాయి. అవి పెట్టినప్పుడు ఈ పాములు ఏం చేస్తాయంటే వాసాలు ఏర్పరచుకుంటాయి, వాటిల్లో వాటికి నివాస చేసుకుంటాయి.
నివాసం కోసం అక్కడికి వెళ్తూ ఉంటాయి.
ఒక్కొక్కసారి రాళ్ల మధ్య కూడా పొరలున్నప్పుడు అది ఇల్లులాగా ఉంటుంది. అవసరానికి ఒక్కోసారి రాళ్ళు కూడా మనం లేపే టైంలో వాటిల్లో పాములు గుడ్లు పెట్టి అవి నివాసయోగ్యంగా ఉన్నప్పుడు మనకు తెలియక చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని రోజులతో నాగలి చాల్లో పడి దున్నినప్పుడు అవి విచ్ఛిన్నం అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సర్పాలు అలా కూడా చనిపోవటం జరుగుతుంది. అందుకేనండి ఇప్పుడు పల్లెటూర్లలో చాలా మీద అన్ని పాములు మేము చూడటం లేదు.
అడవుల్లో ఫారెస్ట్లో కానీ చాలగట్ల మీద కానీ ఇదివరకు మన పాములు ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి. ఇప్పుడు పాములు లేవు, ఎలుకలు కూడా తక్కువే.
దేనికంటారు ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
మనం ఇప్పుడు పరికరాలు అలా వచ్చినాయి కదా బాబు, ట్రాక్టర్లు, జేసీబీలతో పనిచేయటం, పదునైన పరికరాలు వచ్చినాయి. ఇదివరకు ఎద్దులు ఎద్దులతో నాగలి కట్టి వ్యవసాయం చేస్తే ఎద్దులు నాగలి ఎంత ఉంటుంది, కొద్దిగానే ఉంటుంది, ఒక అరుగు అరడుగు ఉంటుంది. ఇప్పుడు మనం లోటావేటర్ అంటున్నాం, లోటావేటర్ ఏం చేస్తుంది, భూమిని తిరగేస్తుంది. అదే ట్రాక్టర్ నాగలి ఎంత ఉంటుంది, రెండు అడుగులు ఉంటుంది లోపలికి. ఏదన్నా మనం జేసీబీతో పనిచేసాం, వాటి పళ్ళు ఎంత పదునుగా ఉంటాయి, ఎంత లోతు నుంచి ఈ రాతిని వీటంటిని తీస్తుంది. కాబట్టి ఇదివరకు ఏంటంటే ఆ నాగళ్ళకి అందనంత లోతులో పాములు ఉండేవి కాబట్టి అంత అపకారం జరిగేది కాదు. ఇప్పుడు మనం ఈ వీటన్ని పరికరాలతో మనం చేస్తున్నాం కాబట్టి పాములకి హాని జరుగుతోంది, ఆ గుడ్లు నశిస్తున్నాయి కాబట్టి పాములు కూడా కొద్దిగా అంతరిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేనుండే ఏరియా కూడా అలాంటిదే కాబట్టి, ఫారెస్ట్ ఏరియా కాబట్టి నేను చిన్నప్పటి నుంచి గమనించిన విషయం ఏంటంటే అప్పుడు మీద చాలా పాములు తగ్గాయి, కనిపించట్లేదు అనని నేను అనుకుంటున్నాను. కొన్ని ఏంటంటే ఉన్నా కూడా రోడ్ల మీద వాహనాలు, మనం ఏంటంటే ఈ సర్పశాపాలు అనేవి ఎలా తగులుతాయి, వాహనం మనం నడిపినప్పుడు కారు కానీ బైకులు కానీ నడిపినప్పుడు మనం కావాలి మనం వెడుతూ ఉంటాము, అన్ఎక్స్పెక్టెడ్గా రోడ్డు మీదకి వచ్చి మన చక్రాల కింద పడి అవి నలిగినప్పుడు కూడా అవి కాలం చేస్తాయి. ఎప్పుడైనా ఒకటేనండి, ఏ రకంగా సర్పానికి హాని కలిగినా పూర్వం ఏం చేసేవాళ్ళంటే సర్పం యొక్క నోట్లో రాగి కాయను ఒకటి పెట్టి సర్ప సంస్కారం చేసేవాళ్ళు, సర్పానికి దహనం చేసేవాళ్ళు. యథావిధిగా మన మానవులకి కనుక ఎలా చేస్తాం అట్లాగే పుల్లలు పేర్చి ఆ సర్పానికి దాని దహన సంస్కారాలు చేయటం అనేది జరిగింది. అప్పుడు ఆ సర్పదోషం అనేది నివారణ ఉండేది. కానీ ఎంతమంది చేస్తున్నారు? ఇప్పుడు మనం రోడ్డు మీద వెళుతున్నాము, పాము తొక్కించేసి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ప్రయాణాన్ని ఆపుకుని కారు ఆపుకుని అక్కడ కూర్చుని ఈ పుల్లలని ఏరి అక్కడ కూర్చి దానికి మంటేసి సర్ప సంస్కారం దానికి దహనం చేసేంత మనకి ఎక్కడుంది? తొక్కేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నాగల చాల్లో ఉన్నాయి, అవి తెలియటం లేదు. భూమిలో మళ్ళీ అవి కలిసిపోతున్నాయి. అసలు పామును చంపామనే విషయమే మనకు తెలియటం లేదు. కాబట్టి ఇవన్నీ సర్పశాపాలుగా ఉండి మన్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ వెంటాడే నిమిత్తంలోనే పిల్లలు పుట్టిపోవటం, గర్భస్రావాలు అవటం. ఇంకొక చోట ఏం జరుగు
ప్రధాన కారణం ఈ దోషం వల్ల అయి ఉండొచ్చు అంటారు.
అని పెద్దలు చెప్తున్నారు, మనకి ఋషులు చెప్తున్నారు, మహర్షులు చెప్తున్నారు. నాగాలకి మనకి ఎంతో అనుసంధానం ఉందండి. ఎట్టా అంటే ఈ వెన్ను నాగం మనకి, మనం తల్లి గర్భంలోకి ప్రవేశించడమే చిన్న తోక పురుగు లాగా మనం తల్లి గర్భంలో ప్రవేశించి క్రమేపీ ఆ తోకలు అవన్నీ ఊడిపోయి మనకి అవయవాలన్నీ ఏర్పడటం జరుగుతుంది. కాబట్టి మనకి వెన్ను నాగం, కాబట్టి నాగాలకి మనకి కూడా అంత అనుసంధానం ఉంది. ఇందాకేంటో చెప్పొచ్చు, అట్ట సర్ప సంస్కారం చేయటం లేదు, అక్కడ దహనం అనేది చేయటం లేదు. వాటి వల్ల ఏంటంటే మనకి పిల్లలు లేకపోవటం, పంట కలిసి రాకపోవటం, పంటే కదా ప్రధానం భూమిలోది, అది కలిసి రాకపోవటం, తర్వాత ఏంటంటే పిల్లలు పుట్టినా కూడా అంధవైకల్యంతో పుట్టడం, ఏదో అవయవ లోపం కానీ, కళ్ళు లేకుండా చూపు లేకుండా పోవటం కానీ, అట్లా పిల్లలు పుట్టడం. పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి చెవిలోంచి నీరు కా చీము లాంటిది కారటం, కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం, తర్వాత ఏంటంటే చిన్నతనంలోనే కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం రావటం, ఒకవేళ కొద్దిగా పిల్లలు పెరిగిన తర్వాత కూడా కళ్ళజోడు పెట్టుకునే అవసరం రావటం కూడా, అంటే చూపు తగ్గటం. అందుకే మనం ఎవరన్నా చూపు తగ్గిన వాళ్ళకి మనం ఏం మొక్కుకుంటాము, నాగేంద్రుడికి కళ్ళు వేస్తాము, వెండి కళ్ళు తయారు చేసి నీ పుట్టలో వేస్తాము అన్న మొక్కులు కూడా మొక్కుకుంటాం కదా. కాబట్టి అండి ఇవన్నీ ఇలా ఉంటాయి. సర్పానికి సంబంధించిన దోషాలు, సర్పానికి కీడు చేస్తే ఇట్లాంటి సమస్యలన్నీ మనం ఎదుర్కోవచ్చు. ఇవి ఏడేడు తరాల మీద తాత ముత్తాతలు ఎవరైనా మేము ఆ పామును చంపాము ఈ పామును చంపాము చెప్పకపోయినా కూడా మీరు గమనించుకోవచ్చు. గమనించుకుని ఒకవేళ పెద్దవాళ్ళు ఎప్పుడైనా మేము పలానా తోట తెల్ల తాచును చంపాము, గోధుమ తాచును చంపాము, నల్ల తాచును చంపాము అని గనక వాళ్ళు చెప్పుంటే, అందుకే తర్వాత మనకి కొన్ని క్షేత్రాలు, ప్రముఖమైన క్షేత్రాల్లో సర్పశాంతి అని చేయిస్తారు, సర్ప సంస్కారం. అక్కడ యథావిధిగా ఒక మనకి గోధుమ పిండితో ఒక పామును తయారు చేయించి ఏ పోలికలైతే చెప్పారో దానికి అది చెప్పి మంత్రోక్తంగా దానికి సర్ప సంస్కారం, అప్పుడు దహన సంస్కారం చేయించి దానికి పిండ ప్రదానాలు కూడా పెట్టిస్తారు బ్రాహ్మలు విధిగా. మనకి త్రయంబకేశ్వరంలో, నాసిక్కులు ఇట్లా కొన్ని చోట్ల సర్ప సంస్కారాలు మన చేత చేయించడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఇది చేయటం వల్ల అప్పుడు ఈ సర్పదోషం అనేది పోయి ముందు జనరేషన్ అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు.
మేడం, నాగదోషం కాలసర్పదోషం రెండింటికి ఏమైనా వ్యత్యాసం ఉందా, లేదా రెండు ఒకటే అంటారా?
నాగదోషమేమో సర్పున సర్పాన్ని వధించితే వచ్చేది, కాలసర్పదోషం కూడా ఇట్లా సర్పాన్ని వధించిన వచ్చింది. అది జాతక పరంగా జాతకంలో చూపిస్తూ ఉంటుంది మనకి. జాతకంలో పరిపూర్ణమైన ఒక జ్యోతిష్య పండితుడు కనుక చూస్తే జాతకరీత్యా మీకు కాలసర్పదోషం ఉంది, జాతకంలో నాగదోషం ఉందని ఆయన చెప్పగలరండి, ఆయన చెప్తారు.
అలాగే మనం జాతకం చూసుకున్నప్పుడు మనకి కాలసర్ప దోషం ఇలా ఉన్నాయని తెలుస్తుంది. కొంతమంది ఉంటారండి జాతకాలు అసలు నమ్మరు, ఇవేమో నమ్మరు. జాతకాలు చూపించుకోపోయినా ఏదన్నా సంకేతాలు ఉంటాయా, ఈ మనిషికి దోషం ఉందని మనం చూస్తే చెప్పవచ్చా, లేదా అతనికి అతను తెలుసుకోని అవకాశం ఎలా అంటారంటే సంకేతాలు ఏమి తన వల్ల తెలుసుకోవచ్చు?
కొంతమంది మహాత్ములు ఉన్నారు, మొహం చూడగానే చెప్పేస్తారు నీకు ఇవి ఉన్నాయి, ఇవి వెంటాడుతున్నాయి మీకు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదే ముందు మనం చెప్పుకున్నాం చూడండి, ఏవేవి సమస్యలు ఉన్నాయో అవే అవే మనకి ఈ దోషాలు ఉన్నాయని మనకి జాతకాలు లేకపోయినా అలాగే మనం గుర్తించాలి.
సంతానం లేకపోవడం ఇలాంటివి ఇలాంటివన్నీ.
వివాహాలు ఆలే ఆలస్యం అవటం, ఏ పని చేసినా ముందుకెళ్ళలేకపోవటం, సంతానం లేకపోవటం, వివాహ వ్యవస్థలో కానీ, దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం కానీ, పాడి పంట బాగోపోవటం, అనవసరంగా మనసు చికాకు కలగటం, ఆ తర్వాత ఎందుకో కొంతమందికి ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి ఎక్కువగా, అట్లా అట్లా కూడా అన్నమాట. కాబట్టి ఏ సమస్యలు ఉన్నా కూడా మనం సర్పదోషాల కిందే వీటిని పరిగణనలోకి తీసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధి విధానంలో ఉంటుంది కాబట్టి అది ఏమిటన్నది గమనించుకుని చేసుకోవాలి.
మేడం, అలాగే చాలా మందికి కళ్ళలో పాములు కనిపిస్తూ ఉంటాయి, చాలా రకాల పాములు కనిపిస్తూ ఉంటాయి, వాళ్ళు భయపడుతూ ఉంటారు. కలలో పాములు కనిపిస్తే దేనికి సంకేతం? నిజంగా ఆ వ్యక్తికి నాగదోషం ఉన్నట్లుగానే మనం అనుకోవచ్చు అంటారా?
మనకి వంశదేవతలు ఉంటారు. వంశదేవతలు, కులదైవాలు, తర్వాత ఇష్టదైవం. మనకేదో ఒక వెంకటేశ్వర స్వామి కానీ శివుడో ఏదో ఒక ఇష్టదైవం ఉంటుంది. కులంలో కులదేవత ఒకళ్ళు ఉంటుంది, గ్రామ దేవత ఉంటారు, వంశదేవతలు ఉంటారు. ఇట్లా మనకి నాలుగు రకాలుగా దేవతలు ఉంటారు. ఎప్పుడైనా మనం వాళ్ళని ఇప్పుడు కొన్ని పల్లెటూర్ల నుంచి ఏం చేస్తున్నారంటే పిల్లల ఉద్యోగాల గురించనో, చదువుల గురించనో, దేని గురించనో అందరూ పల్లెటూర్ల నుంచి పట్టణాలకి వలస వచ్చినప్పుడు ఒక రెండు మూడు తరాలు గడిచిపోతున్నాయి. గడిచిపోయినప్పుడు అసలు మన ఊళ్ళో గ్రామ దేవత ఎవరు, అసలు మన వంశదేవత ఎవరు, కులదేవత ఎవరు అన్నది మర్చిపోతున్నారు. మర్చిపోయి వాటిని ఆరాధన గనక మనం చేయకపోతే ఇట్లా సర్పరూపాలుగా వాళ్ళు సిగ్నల్స్ ఇచ్చి గుర్తు చేస్తూ ఉంటారు, మేమున్నాము కాబట్టి మమ్మల్ని మీరు మర్చిపోయారు, ఏదో రకంగా మీరు ఆరాధన చేయాలి అని వాళ్ళు గుర్తు చేస్తుంటారు. అట్లా మనకి సర్ప సంబంధిత ఒక సిగ్నల్స్ ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి అది అప్పుడు మనం అడగాలి పెద్దవాళ్ళని, ఏంటి ఇలా వస్తున్నాయి కాబట్టి మనం ఏం చేయాలి, అసలు మన వంశదేవత ఎవరు, కులదేవత ఎవరు, ఏమిటి అని అప్పుడు మనం గమనించుకుని ఆ దేవీ దేవతల దగ్గరికి వెళ్ళి కనుక మనం పూజాది కార్యక్రమాలు మొదటి నుంచి మనం కులాచారంగా ఎలా వస్తుంది, వంశాచారంగా ఎలా వస్తుంది, ఆ విధి విధానంతో కనుక మనం ఈ దేవీ దేవతలను కనుక కొలుచుకుంటే క్రమేకి సర్పాలన్నీ కనపడకుండా కూడా దూరం అవుతాయి. ఇట్లాగే ఏదైనా సర్పశాపాలుండి సర్పం బాధపడి దానికి తగిన మనం పరిష్కారం చేయనప్పుడు కూడా మనకి సర్పాలు కనపడటం అనేది జరుగుతుంది.
ఇందాక మనం అనుకున్నాం మేడం, సర్పశాపం చేయిస్తే ఉన్న దోషాలు పోతాయని మనం మాట్లాడుకోవడం జరిగింది. అలాగే కాలసర్పదోషం కానీ నాగదోషం కానీ ఇంకా ఏమైనా పూజలు కానీ హోమాలు కానీ ఏమైనా ఉన్నాయా? ఈ సర్పదోషం కాకుండా ఇంకెటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయా ఈ ఈ కాలసర్పం దోషం నుంచి బయటపడడానికి మనం?
జాతకపరంగా చూసుకుంటే మనకి ఏ హోమం చేయించాలి, ఏమిటి, తర్వాత ఏ జపం చేయించాలి, ఎంత చేయించాలి, దానికి తగ్గట్టు ఆ జపానికి సంబంధించిన తీర్థం మనం స్వీకరించాలి. ఇవన్నీ అయ్యగారు చెప్తారండి, మనకి పండితులు చెప్తారు. ఆ విధి విధానాన్ని మనం అనుసరించుకోవచ్చు, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు ఏ కార్యక్రమం అయినా.
మేడం, ఇందాక మీరు నాగదోషం ఉందంటే సంకేతాలు ఏంటంటే పిల్లల్లో అంగవైకల్యం రావడం, ఇలాగ చెవులు సరిగ్గా వినిపించకపోవడం, ఇలాంటి సంకేతాలు చెప్పుకొచ్చారు కదా. సో తర్వాత ఇక్కడ మన పరిహారం ఆల్రెడీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. తదుపరి ఈ ఈ దోష నివారణ పూజలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటే ఇంకేం ఫలితం ఉంటుంది ఉంటుందంటారు? ఆల్రెడీ మనకి ఇక్కడ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది, ఇంకా తదుపరి ఇంకా మనకి ఏముంటుంది మేడం తర్వాత?
మీరు ఏమంటారంటే ఆల్రెడీ జరగాల్సిన నష్టం జరిగింది, అంగవైకల్యంతో కానీ బుద్ధి మాంద్యంతో కానీ మాకు పిల్లలు పుట్టారు, అవస్థ అనేది పడుతున్నాము, జరగాల్సిన బాధ ఏదో జరిగిపోయింది, పడాల్సిన బాధ ఏదో పడుతున్నాము. దీని తర్వాత కూడా ఇట్లాంటి దోష నివారణ కార్యక్రమాలు చేసుకుంటే ఏం ఫలితం ఉంటుంది? ఒకసారి బాధపడే ఉంటున్నాం కదా, అయిపోయింది జీవితంలో అని మీరు అంటున్నారు. ప్రశ్న అండి, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒక రకంగా ఈ ప్రశ్న మీరు కొత్త కోణం నుంచే అడిగారు. తర్వాత ఇంకా ముందు జనరేషన్ ఉంది కదా, ఇప్పుడు మనం రెండు మూడు తరాల నుంచి మనం ఈ బాధ పడుతున్నాము, కాబోయే జనరేషన్ ఉంది, ఇంకా మీ వంశంలో ఇంకా ఎవరో ఒకళ్ళు ఉంటారు మంచిగా ఉండి మళ్ళీ బిడ్డల్ని కనేవాళ్ళు, ఉన్నతంగా చదువులు చదువుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు ఇంకా మంచి మార్గంలో ఉండి ముందు తరాలకి ఈ దోషం అంటకుండా ఉండటానికని మనం తప్పకుండా ఇది ఆచరించాలి,
నష్టం జరిగిపోయింది, కానీ తదుపరి నష్టం జరగకుండా ఆపడానికి మనం చేసుకోవాలంటారు.
చేసుకోవాలి చేసుకోవాలండి. కాబట్టి జరుగుతోంది, కళ్ళ మీద చూస్తున్నాం కాబట్టి ఇంకోళ్ళు ఎందుకు బాధపడాలి కదా. కాబట్టి ఆల్రెడీ మళ్ళీ ఇంకో కొత్త జనరేషన్ ఉంటుంది. ఇప్పుడు మా నాన్నగారు మా నాన్నగారికి అన్నదమ్ములు ఉన్నారు. ఈ అన్నదమ్ముల్లో ఒకళ్ళకో ఇద్దరికో ఇట్లాంటి ఒక అవాంతరం అనేది ఏర్పడింది. మిగతా పిల్లలు ఒకళ్ళో ఇద్దరు ఉంటారు కదా బాగున్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళు పెళ్లి పేరెంటం అయ్యి మళ్ళీ వాళ్ళు బిడ్డల్ని ఎత్తుకుని వాళ్ళు మంచిగా ఉండాలి కదా. ఉండాలంటే మళ్ళీ ఈ యొక్క దోషం అనేది, ఈ శాపం అనేది మన వెంటాడుతుంటే మళ్ళీ ఆ పిల్లలకి ఆపాదింపబడకుండా ఉండటం కోసం అని మనం ఇట్లాంటి పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ ఒకవేళ మరు మరుజన్మ ఉంటే
సో వచ్చే జన్మలో కూడా ఈ దోషం అనేది వెంటాడుతూనే ఉంటుంది అంటారు.
అయ్యో కదా ఉన్నది, అది మనం ఏదన్నా జాతకరీత్యా కానీ స్వయం కృతాపరాధంగా చేస్తున్నది కానీ అయితే మళ్ళీ పెద్దవాళ్ళు చెప్పినట్టు మళ్ళీ మరుజన్మకి ఇది వర్తిస్తుంది అనుకున్నప్పుడు కూడా అయినా కాకపోయినా దేవుడికి చేసింది ఎక్కడికి పోతుందండి? ఎక్కడికి పోదు కదా, అది ముద్దే సద్దన్నం మూటే మనతో కూడా వస్తుంది. కాబట్టి భగవంతుడి విషయంలో ఈ చేసే విషయంలో అసలు మనకి ఇట్లాంటి ప్రశ్నలే అవసరం లేదు, చక్కగా చేసుకోవచ్చు. మీకు వచ్చే జన్మకి కానీ ముందు తరాల వాళ్ళకి కానీ ఇది చక్కగా ఉపయోగపడుతుంది అని మనకి మహర్షులు పెద్దవాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ధర్మాచరణ అనేది ఇవాళ మీరు నేను అనుకుని చేసుకునేది కాదండి. కొన్ని వేల సంవత్సరాల నుంచి మన చేత మన పెద్దవాళ్ళు, ఋషులు, మహర్షులు, గురువులు వీళ్ళందరూ మన చేత ఆచరింపజేస్తున్నారు. ఒక్కొక్క క్షేత్రానికి మీరు వెడితే ఇప్పుడు విదురాతత్వం ఉంది, అక్కడ మనకి ఆరు వేల ప్రతిష్టలు నాగప్రతిష్టలు అయి ఉన్నాయని మనకి శాసనం చెప్తోంది. మరి ఆ రోజు నుంచి ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఈ ధర్మాచరణ మనం చేసుకుంటున్నామంటే ఏంటి? కాబట్టి దైవం విషయంలో అసలు ఈ ప్రశ్నలు ఏమీ లేకుండా ఎలా అయితే మీరు వ్రతాలు, కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ చేసుకుంటున్నాము అలా అనుకుని ఒక భగవంతుడి కార్యక్రమం మనస్ఫూర్తిగా చేసుకోవటం అనేది మంచిది. మీరు ఇప్పుడు ఇట్లాంటి సమస్యతో ఉన్న వాళ్ళు ఉన్నాం కదమ్మా మీరు అడిగారు. చాలామంది అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద భక్తితో ఇష్టంతో నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించే భక్తులు చాలామంది ఉన్నారు. మీకు ఇంకొక మాట చెప్తాను, కులమత భేదం లేకుండా ముస్లిమ్స్లో ఉన్నారు, క్రిస్టియన్స్లో ఉన్నారు. వచ్చి నాకు ఇక్కడ నేను దగ్గర దగ్గర పద్దెనిమిది వందల యాభై ప్రతిష్టలు చేస్తే నాకు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వంద వంద ప్రతిష్టలు ఉన్నాయి,
కుల మత భేదాలు లేకుండా ఈ నాగప్రతిష్ఠ అనేది వాళ్ళు చేయించుకున్నారు,
చేయించుకుంటున్నారు. కాబట్టి ఈ ఆలోచన అక్కర్లేదండి, చక్కగా మనస్ఫూర్తిగా స్వామి మీద భక్తితో చేసుకోండి. మనం తరిస్తాం, తరించడం అనేది కూడా ఉంటుంది ఇక్కడ. మనం ఏంటంటే ఇది సనాతన ధర్మంలో ఇది ఒక ధర్మాచరణ పుణ్య కార్యక్రమం. కాబట్టి దోషాల, మనం ఏం బాధలు పడుతున్నాము, సమస్యలు ఏం పడుతున్నాం, ఇవన్నీ పక్కన పెడితే చేసుకోవటం అనేది మహత్తరమైన కార్యక్రమం. భార్యాభర్తలుగా చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. మా త్రిదిరి పీఠంలో ఆరు నెలల బాబు దగ్గర నుంచి ఎనభై రెండు ఏళ్ళు వచ్చిన వృద్ధ దంపతుల దాకా ఈ ధర్మాచరణ చేసుకున్నారు. కాబట్టి సందేహాలు ఏం అవసరం లేదండి, చక్కగా ఆచరించుకోండి.
మేడం, పలానా తప్పు చేస్తే వచ్చే జన్మలో కుక్కగా పుడతారని, పందిగా పుడతారని ఇలా అంటూ ఉంటారు కదా. ఈ జన్మలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఎక్కువగా సర్పాలను చంపుతూ పోతూ ఉంటే కనుక వచ్చే జన్మలో అతను ఏ రూపంలో పుట్టే అవకాశం ఉందంటారు?
రూపం గురించి అట్టా ఉంచితే ఏదన్నా కానివ్వండి, దేనిలో జీవించేవాడు ఆ విధానంగా చావాలని ఒక ఏదో సామెత ఉంటుంది నాను. అట్టాగే ఏ తప్పైతే మనం చేస్తున్నాము, కావాలని చేస్తే మటుకు విపరీతమైన తప్పు, అది దోషము. తెలియక చేస్తే ఇంకొకరొక దోషము, తెలిసి చేసినా తెలియక చేసినా దోషం దోషమే. కాబట్టి ఏ జన్మ ఎత్తుతామో ఏం చేస్తామో తెలియదు, మానవ జన్మే ఎత్తాలని ఏం లేదు కదా. కాబట్టి ఏ జన్మ ఎత్తినా ఏ జీవిగా మనం పుట్టినా కూడా ఆ తప్పుకి సరైన అక్కడ మనకు శిక్ష అనేది మటుకు అనుభవించే తీరాలి.
పర్యవసానం అనేది ఉంటుందంటారు.
ఇప్పుడు కుక్క ఉందండి, ఒక్కొక్కటి చోట రాజహంసలాగా పెరుగుతుంది ఒక్కొక్క ఇంట్లో. ఒక్కొక్క కుక్క పరిస్థితి ఏంటి, దారుణాతి దారుణంగా మెతిగేసే వాళ్ళు కూడా ఉండరు. కాబట్టి మనం ఒక పెద్ద ఇంట్లో జాతి కుక్కగా ఉండి కొన్ని లక్షల ఖరీదు చేసే కుక్కలా పుడదామా, లేకపోతే వీధి కుక్కగా పుట్టి అన్నం లేక అలమటిస్తూ ఉందామా అన్నది మనమే అది మనం డిసైడ్ చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడు తప్పు తప్పే, దోషం దోషం.